మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారి మీద అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఆయన బయటకు వస్తే మీ నానమ్మ లెక్కనే చేస్తాం, మీ నానమ్మ లాగానే అవుతారు మీరు కూడా అని హెచ్చరిస్తుంటే, దీన్ని బట్టి చూస్తే కేంద్రం నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించకపోగా ఇక్కడ కనబడుతుంది. మా రాహుల్ గాంధీ, మా నాయకుడు రాహుల్ గాంధీ పైన ఎలాంటి విష ప్రయోగాలు చేసినా అది బీజేపీదే అవుతుంది. బీజేపీ హత్య రాజకీయాలకు కుట్ర పన్నుతున్నారని దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా తన్ తన్వీందర్ సింగ్ గారిని వెంటనే మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, లేదా దానికి బదులుగా మీరు పైన ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్తారో మీరు ఆ మాటలకు ఖండించి తీవ్రంగా మాకు తెలపాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా మానకొండూరు నియోజకవర్గం కవ్వంపల్లి గారి అధ్యక్షతన మరియు రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మేమందరం కలిసి తీవ్రంగా ఇది ఇక్కడితో వదలదు, మీరు క్షమాపణ చేసే కనుక వదిలిపెట్టే ప్రసక్తి లేదని బెజ్జంకి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్ మోడీ ఖబర్దార్ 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 ఖబర్దార్.